నమస్కారం. భగవద్గీత వివేకామృత ధార కార్యక్రమానికి స్వాగతం. గురువు సమక్షంలోనే అంధకారం తొలగిపోతుందని పెద్దలు చెప్పిన ఆర్యోక్తి. ఇదే పరంపరని కొనసాగిస్తూ భగవద్గీతలోని అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నమే ఈ కార్యక్రమం. గురుగారు నమస్కారం.
ఎస్ ఎస్
ద్విదశాబ్ద కాలంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో తత్వజ్ఞానామృతాన్ని, మరీ ముఖ్యంగా అద్వితీయమైన అద్వైత శాస్త్రాన్ని ఉపదేశించి అనేక మందిలో అంతర్ముఖీలమైన దృక్పథాన్ని ప్రేరేపించి అంతర్ముఖులను చేసి వారి చైతన్య విస్తరణ మహోత్సవానికి అంకురార్పణ పలికి వారిలో పేరుకుపోయిన చాదస్తాలని, అజ్ఞానాన్ని క్షాళన చేయడంలో కృతార్థులైన గురువరేణ్యులు శ్రీ వివేకానంద గారు. అంతేకాకుండా అనేకానేక ఉపనిషత్తుల్లోని అంతర్జ్ఞానాన్ని వెలికి తీసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు వివేకానంద గారు. భగవద్గీతలో మానవ మస్తిష్కానికి అంతుచిక్కని చిక్కుముళ్ళని విప్పి ఎన్నో అపార్థాలని తొలగించి చిక్కమైన గీతాశాస్త్రాన్ని ప్రపంచానికి ఉపదేశించి మేలిమైన ఆలోచన సంవిధానాన్ని ఆవిష్కరించారు గురువుగారు. అద్వైతం, ధర్మయుద్ధం, భగవద్గీత, ప్రేమ మాధుర్యం, ధర్మం, చైతన్యం లాంటి ఎన్నో ఎన్నెన్నో గ్రంథాలని గ్రంథస్థం చేసి అనేక మంది ఆధ్యాత్మికంగా ఎదగడానికి కారకులయ్యారు. వారితో ప్రత్యేక సంభాషణ భగవద్గీత వివేకామృతం.
గురుగారు, ఆధ్యాత్మికత, ధర్మం ఇలా మనం ఊతపదాల్లా వాడేసుకుంటూ ఉంటాం. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి? What is spirituality?
So ఆధ్యాత్మికత అన్న అంశం మీద వివరణ అడిగారు మీరు. సో మీ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు మరొకసారి శ్రోతలందరికీ, మనందరం దిగజారిపోయిన దీనులం కాదు, దిగివచ్చిన దేవదేవుళ్ళమే, మహిమాన్వితమైన కాంతిపుంజాలమే. ఈ జన్మలో వస్తున్న ఇబ్బందులు, అనారోగ్యాలు, కష్టాలు, ఆర్థికమైన సంక్షోభాలు, అవమానాలు గత జన్మలో మనం చేసిన పాపాలకి దేవుడు విధించిన శిక్షలు కానే కాదని, ఈ భూ ఉపరితలం ఆవిర్భవించిన తర్వాత ఎన్ని నాగరికతలు ఆవిర్భవించినా, ఎన్ని నాగరికతలు నిష్క్రమించినా ఆ మానవుణ్ణి మళ్ళీ పుట్టినింటికి చేర్చగలిగే స్తోమత కేవలం సనాతన సాంప్రదాయానికే, మహర్షులు ఆవిష్కరించిన ఆవిష్కరణలకే, దర్శించిన ఆ దర్శనాలకే వర్తిస్తుందని మరొకసారి తెలియచెప్తూ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీ మహావిష్ణువు, జై సనాతన సాంప్రదాయం, జై వ్యాసాశ్రమాలు, జై వేద విద్యాలయాలు, అద్వితీయమైన అద్వైతానికే పట్టాభిషేకం అని మరొకసారి చెప్తూ ఇక ఇప్పటి పాఠ్యాంశం లేదా మీ ప్రశ్నకి సమాధానంగా ఆధ్యాత్మికత అనేటప్పటికీ రకరకాలు రకరకాలుగా ఎవరు కన్వీనియంట్గా ఉంటే వాళ్ళు అలా మలుచుకుంటూ వచ్చారు.
గురుగారు,
కానీ స్వయంగా గీతాచార్యులైన శ్రీకృష్ణుడే భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ యోగం మూడో శ్లోకంలో he has defined what exactly is meant by ఆధ్యాత్మికత. ఆయన క్లియర్గా చెప్పారు. ఆధ్యాత్మము అంటే ఏమిటి? ఆధ్యాత్మము అంటే స్వస్వరూపం, స్వస్వభావం. ఇంకెవరో ఇంకెక్కడో దేవుడున్నాడు ఆయన్ని పూజించడం అని కాదర్థం. ఆధ్యాత్మము అంటే శ్రీకృష్ణుడు అక్షర పరబ్రహ్మ యోగం మూడో శ్లోకంలో వివరణాత్మకంగా వివరించిన వివరణ స్వస్వరూపం, స్వస్వభావం. Who am I? నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఆ స్వయం యొక్క సమగ్రమైన అవగాహనలనే ఆధ్యాత్మికత అంటారని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నానమ్మా. Spirituality is something which deals with spirit.
అది
The name itself is an indication, it deals with spirit.
అవును.
సో ఆధ్యాత్మం అంటే స్వస్వరూప జ్ఞానం, స్వస్వభావ జ్ఞానం. అంటే ఈ శరీర ప్రాంగణంలోకి ప్రవేశించక ముందు కూడా నేను ఉన్నానా? ఈ శరీరం త్యజించిన తర్వాత కూడా నా అస్తిత్వం కొనసాగుతుందా, కొనసాగబోవట్లేదా? ఒకవేళ ఈ శరీర ప్రాంగణంలోకి ప్రవేశించక ముందు కూడా నేను ఉంటే ఆ ఉన్నది ఎవరు? ఆ ఉన్నదాని పేరే ఆత్మే అయితే ఆత్మ ఎందుకు భూతలానికి విచ్చేస్తుంది? ఆత్మ చైతన్యంగా పిలువబడుతున్న నిజమైన నేను ఈ భూతలానికి విచ్చేయటానికి వెనక దాగి ఉన్న కారణం ఏంటి?
ఎస్.
ఒకవేళ ఆ లక్ష్యం నెరవేర్చబడితే చేరుకోబోయే స్థితి ఏంటి? ఈ అంశాల యొక్క సమగ్రమైన అవగాహనలే ఆధ్యాత్మము, ఆధ్యాత్మికత అని తెలియజేస్తున్నానమ్మా.
ఈ విషయంలో గురుగారు పెద్దలు చెప్పినది, ఋషుల ఎక్స్పీరియన్సెస్ అంటాం కదా, అనుభవాలు, అవే మనకి ప్రామాణికంగా తీసుకోవాలా?
అంతే కదండి, వారు దర్శించిన దర్శనాలు గ్రంథస్థమై మనకు అందుబాటులో ఉన్నాయి. నేనైతే ఉపనిషత్తులన్నీ నేను అధ్యయనం చేసినప్పుడు ఎక్కడ నాకు డిఫర్ అవ్వాలనిపించట్లా, ప్రామాణికంగానే తీసుకోవాలనిపించింది. ఉదాహరణకి కేనోపనిషత్. ఇప్పుడు అంటే నిన్న మనం అనుకున్నాం కదా, it can even cons convince a rationalized thinking pattern. నేను నేను ఎలా నమ్ముతాను, ఇదంతా నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు అనేవాడిని కూడా నమ్మించేటట్లుగా కేనోపనిషత్తు ఉంది. కేనో అంటే దేనివల్ల అయితే, దేనివల్ల నేను జీవిస్తున్నాను, దేనివల్ల నేను శ్వాసిస్తున్నాను, ఏది ఉండకపోతే తక్షణం ఈ దేహం రాలిపోతుందో దానిని నేను దైవంగా భావించి స్తుతించి పూజిస్తున్నాను, కేనోపనిషత్. సో కాబట్టి ఉపనిషత్, ఈశావాస్య ఉపనిషత్తు ఉంది. దైవం అంటే ఒక్క స్వరూపానికో, ఒక్క స్వభావానికో, ఒక్క ప్రాంగణానికో పరిమితమై లేదు, విశ్వవ్యాప్తమై అలరారుతూ ఉన్నారు. అలాగే కఠోపనిషత్తు ఉంది. దాంట్లో కూడా నచికేతుడికిను యముడికి జరిగిన ఒక అద్భుతమైన ఒక సంవాదము.
నచికేతుడు నీ టెంప్ట్ చేసి అడుగుతాడు, ఎంటైజ్ చేస్తూ, నీకు సిరి సంపదలు ఇస్తాను, భోగభాగ్యాలు ఇస్తాను, అన్నీ ఇస్తాను, ఎందుకే ఈ ప్రశ్న, మరణాంతర జీవితం ఒకటి ఉందా లేదా, ఉంటే ఏంటి, దాని వివరాలు అడిగితే ఎంటైజ్ చేస్తాడు. అతను అసలు నాకు ఇవన్నీ నీ దగ్గర పెట్టుకో, కానీ నాకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చెప్పు అని చెప్పి అసలు మరణాంతర జీవితం అవన్నీ చెప్పారు. కాబట్టి నాకు ఎక్కడా కూడా అంటే ఇప్పుడు మాండుక్యోపనిషత్ ఓంకారం గురించి చెప్పారు, అసలు సృష్టికి మూలం ఎక్కడ జరిగింది, ఆ మాతృక ఏంటి అని చెప్పారు. నేను దర్శించిన దర్శనం మాండుక్యోపనిషత్ అంటే కప్ప కొన్ని వేల సంవత్సరాలు అంటే కొన్ని కొన్ని సంవత్సరాల పాటు జీవం లేకుండా అలాగే పడి ఉంటుంది, మనందరికీ తెలుసు అది. మళ్ళీ ఒక వాన చిక్కు పడ చెనుకు పడంగానే అది మళ్ళీ రిజ్యునేట్ అవుద్ది, మళ్ళీ లైఫ్ వస్తుంది కదా.
అవును గురుగారు.
సో అలాగే ఆ ఓంకారం అన్న ఏకాక్షర మంత్రం, ఆ మూలం, ఆ మాతృక అర్థమైనప్పుడు ఎప్పటి నుంచో నిశ్శబ్దంగా స్తబ్దత లేకుండా మనలోనే ఉన్న దివ్యత్వం ఒక్క ఉదుటిని మేల్కొల్పు మేల్కొల్పబడుతుందని చెప్పినట్టుగా నేను మాండుక్యోపనిషత్తుని నేను దర్శించాను. సో ఓంకారం గురించి చెప్పటం, దైవం ఒక్క స్వరూపానికో ఒక్క స్వభావానికో పరిమితమై లేరు, విశ్వవ్యాప్తమై అలరాడుతున్నారని ఈశావాస్య ఉపనిషత్తు చెప్పటం నాకైతే అది అద్భుతంగానే ఉంటుంది. అవన్నీ ఆచరణాత్మకంగానే ఉన్నాయి.
గురుగారు
అవన్నీ ఇంకా నేను మాటి మాటికి ఆ మాట అనొచ్చు అనకూడదు, కానీ రామ్ గోపాల్ వర్మ గారు లాంటి ఆయన్ని కూడా కన్విన్స్ చేసేటట్టుగానే ఉన్నదేమో నన్ను నాకు అనిపిస్తుందమ్మా. మేము చెప్పాం నువ్వు నమ్మాల్సిందే, ఇక ఆయన ఒక్కడే దేవుడు, మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు అని ఎక్కడ మన మన అపోహ పడ్డాము. మానవ తప్పిదాలే, మానవ కల్పితాలే, ఇవన్నీ మన అపోహలే. కానీ అసలు ఒరిజినల్గా శాస్త్రం మాత్రం దివ్యంగా, ఘనంగా, అద్భుతంగా ప్రతి మానవుడిని కన్విన్స్ చేసేటట్టుగా ఎపీలింగ్గా ఉందని నేను నమ్ముతా తల్లి.
చాలా బాగుంది గురుగారు. గురుగారు, అన్నమయ్య వారు వారి జీవితంలో జరిగిన ఎన్నో ఘట్టాలు, ఆ ఘట్టాలు జరుగుతున్నప్పుడు ఒక్కొక్క సంకీర్తన ఆవిష్కృతమైంది ప్రపంచానికి.
ఖచ్చితంగా.
వారు ఒక తాత్విక స్థితిలో ఉన్నప్పుడు రాశారు, మొలచిన దేహము ముదియుటకును సరి, తలచిన దైవము తనలోనే అని రాశారు. అంటే పుట్టింది మరణానికి దారితీస్తుంది ఖచ్చితంగా. పుట్టక ఉన్నవారికి ప్రతి వారికి కూడా మరణం తప్పదు అని దీన్ని భగవద్గీతలో ప్రస్తావించి మరి అన్నమయ్య వారికి కూడా స్ఫూర్తి భగవద్గీత అయి ఉంటుంది అని అనిపిస్తుంది.
ఓకే,
సో దీనికి సంబంధించిన శ్లోకం, పుట్టుకున్న వారికి అందరికీ కూడా మరణం తప్పదు అనే విషయాన్ని ఎలా మనం స్వీకరించాలి?
జాతస్య ధ్రువ మృత్యు అనేది గీతాశాస్త్రంలో చాలా ప్రసిద్ధిగాంచింది. రెండో అధ్యాయం సాంఖ్యశాస్త్రం ఇరవై ఏడో శ్లోకంలో చెప్పబడింది. అది ఎంత ప్రసిద్ధిగాంచిందంటే ఆ శ్లోకం ఏక శ్లోకే అనుసంధంగా, అసలు మొత్తం ఏడు వందల శ్లోకాలు ఒక ఎత్తు, ఈ ఒక్క శ్లోకమే ఒక ఎత్తు అనుసంధంగా మనందరం దాన్ని విశ్వసిస్తూ వచ్చాం.
అన్నమయ్య గారు అన్న కాంటెక్స్ట్ని మనం ఆలోచిద్దాం. వారు ఏ సందర్భంలో దేహం పుడుతుంది, దేహం పడిపోతుంది అన్నారో మనం మాట్లాడుకుందాం. మీరు భగవద్గీతను రిఫర్ చేస్తూ అడిగారు కాబట్టి ఖచ్చితంగా జాతసిహి ధ్రువ మృత్యు అనేది, అంటే పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు మళ్ళీ పుట్టక మానడు, అపరిహార్యమైన ఈ విషయములు యందు నీవు శోకింపదగదు అని దాంట్లో చెప్పబడింది. నేను మీ ద్వారా చాలా స్పెసిఫిక్గా నా అభిప్రాయాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తున్న తల్లి. సరే, అన్నమయ్య దాని గురించి ఆలోచిద్దాం. ఆ ఆ సంకీర్తన గురించి వారి భావ సౌరభం ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అసలు పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు పుట్టక మానడు, అపరిహార్యమైన ఈ విషయములు యందు నువ్వు శోకింపదగదు అనేది మనం చాలా ప్రచారంలో ఉంది. ఇందాక నేను అన్నట్లుగా భగవద్గీత అంటేనే ఏక శ్లోకే, ఇక ఇదొక్క శ్లోకమే అన్న సందంగా మనందరం నమ్ముతూ వచ్చాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది శ్రీకృష్ణుడు అనలేదు, అది రెండో అధ్యాయం ఇరవై ఏడో శ్లోకంలో ఉంది. కానీ అది శ్రీకృష్ణుడు ఉపదేశామృతం కాదు అని నేను చెప్పే ముందు కామన్ సెన్స్తో అది రైటా రాంగ్ అని మనం అనలైజ్ చేద్దాం. కామన్ సెన్స్, మన ఏ ఇంటెలిజెన్స్ పక్కన పెట్టేద్దాం, శాస్త్ర ప్రమాణాలు పక్కన పెట్టేద్దాం. పుట్టినవాడు గిట్టక మానడు, అది చెప్పడానికి శ్రీకృష్ణుడు లాంటి మహనీయుడు ఏం అవసరంలా కదా.
కాబట్టి దానిలో ఆంతర్యం ఏదో వేరే ఉంటుంది.
సో పండితోత్తముడు, భాగవతాగ్రగణ్యుడు, పదార్థ పరిమాణానికి పరాకాష్ఠగా నిలిచిన పర్వతాన్ని సైతం తన సంకల్ప శక్తితో పెకలించిన మహనీయుడు గీతాచార్యులైన శ్రీకృష్ణుడు. ఆసువుగా తన అధరామృతం నుండి అద్వైతామృతాన్ని ఉపదేశించిన ఓ పండిత ప్రకాండు శ్రీకృష్ణుడు, నేను నమ్ముతున్న కొద్దీ. మరి అంతటి మహిమాన్వితమైన దేవదేవుడు వచ్చి పుడితే చచ్చిపోక తప్పదు, అది ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి. రెండు, చనిపోయిన వాడు మళ్ళీ పుట్టక తప్పదు, అది పచ్చి అబద్ధం. నిజంగా చనిపోయిన వాడు మళ్ళీ పుట్టక తప్పదు అనేది ఒక శాసనమే అయితే, నిన్న మీరు మొన్న ఇంతకు ముందు సంచికలో మీరు చాలా క్లియర్గా అడిగారు, దేహం ఇవ్వబడుతుందంటే అదేంటి ఖచ్చితంగా దేహం ఇవ్వబడి తీరాలా కంపల్సరీగా అని అడిగారు మీరు.
అవును అవును, అంటే అవును, మళ్ళీ దేహం వస్తుంది కదా అనే ఊరట మనకి ఎందుకు,
అదే నాకు అక్కర్లేదైనా వచ్చి తీరుతుందా అన్నట్టుగా ఉంది. కానీ ఒకసారి ఆలోచించండి, పుట్టినవాడు గిట్టక మానడు వదిలేయండి, గిట్టినవాడు మళ్ళీ పుట్టక మానడు అంట. మళ్ళీ పుట్టక మానడు అంటే అంటే ఇంక మనకి జన్మరాహిత్యం లేదా, మో మోక్షం లేదా, ఇంకెప్పుడు పుట్టడం మళ్ళీ చావటం, మళ్ళీ కొన్నాళ్ళకి పుట్టడం మళ్ళీ చావటం, మళ్ళీ పుట్టడం మళ్ళీ చావటం. అది శ్రీకృష్ణుడు చెప్పని చెప్పలేదండి. దాన్ని మనం అధ్యయనం చేస్తే ఏం జరిగిందంటే, నిన్న మా ఈ ఇంతకుముందు సంచికలో మనం చెప్పుకున్నట్లుగా పదకొండో శ్లోకం నుండి ముప్పై ఎనిమిదో శ్లోకం దాకా, సారీ పదకొండో శ్లోకం నుండి ఇరవై ఐదో శ్లోకం దాకా ఆత్మ చైతన్యం యొక్క వైభవం, ఆత్మ చైతన్యం యొక్క శాశ్వతం, ఆత్మ చైతన్యం యొక్క అమరత్వం గురించి చెప్పారు.
ఇంకా చెప్పాలంటే రెండో అధ్యాయం ఇరవై శ్లోకం బ్యూటిఫుల్ శ్లోక. అసలు రెండో అధ్యాయం ఇరవై శ్లోకానికి రావాల్సిన గుర్తింపు, ఖ్యాతి ఇరవై ఏడో శ్లోకానికి వచ్చేసింది. క్లియర్గా రెండో అధ్యాయం ఇరవై శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్పారంటే, అయం కదాచిత్ న జాయతే, అయం కదాచిత్ న మ్రియతే, అయం అజః, అయం శాశ్వత, అయం నిత్య, అయం పురాణ, అయం న భూత్వా న భూయ న భవిత న హన్యతే శరీరం హన్యమానే అని చెప్పారు. దాని అర్థం ఏంటంటే అయం కదాచిత్ న జాయతే, అయం కదాచిత్ న మ్రియతే అంటే ఆత్మ చైతన్యాన్ని అయిన నేను ఎప్పుడు పుట్టలేదు, ఎప్పుడు మరణించలేదు.
ఎప్పుడు
I have never ever experienced the so called experiences of birth and death. I'm beyond birth and death. అది ఎంత బ్యూటిఫుల్ శ్లోకమో చూడండి. మనందరం ఆత్మ చైతన్యాలమే అని అద్భుతంగా వివరించిన శ్రీకృష్ణుడు అయం కదాచిత్ న జాయతే, అయం కదాచిత్ న మ్రియతే. అయం అంటే ఈ ఈ ఆత్మ చైతన్యమే అయ్యున్న నేను ఎప్పుడు పుట్టలేదు, ఇప్పటిదాకా కనీసం ఒక్కసారి కూడా మరణించలేదు. ఐఎమ్ కదాచిత్ న భూత్వ, I have never ever transfigured myself into physicality or humanity, it is not or materialistic being. నేను ఆత్మ చైతన్యాన్ని అయి ఉన్న నేను నా సహజత్వాన్ని కోల్పోయి ఓ పదార్థ శరీరంగానో ఓ భౌతికమైన రూపాకృతిగానో మారలేదు. నా భూత్వ నా భూయ, ఇంతకు ముందు జరగలేదు, ఇంకో ఇంతకు ముందు జరగలేదు, ఇక ముందు కూడా జరగబోదు అని చాలా స్పెసిఫిక్గా చెప్పేశారు. తర్వాత ఏమన్నారు, అయం అజహ, అసలు ఇన్కార్నేషన్స్ అంటున్నారే, ఆ ఇన్కార్నేషన్స్ నాకు వర్తించవు అని చెప్పేశారు. నాకు వర్తించమని చెప్పి, నాకంటే శ్రీకృష్ణుడు కాదు, మనకి మనకి వర్తించమని చెప్పారు.
అది
అంటే దాన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక హీరోయిన్ నిజ జీవితంలో పెళ్లి చేసుకుంటుంది అనుకోండి, ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి మనం ఆ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇది ఎన్నో పెళ్ళి అని అడిగితే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఆవిడ సినిమాలో నూట ఇరవై పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఆ సినిమా అంటేనే నిజం కానప్పుడు నిజం కానటువంటి దాంతో ఆవిడ్ని వర్ణించడం ఎంత అపహాస్యం. ఆత్మ చైతన్యమే ఉన్న నేను ఎప్పుడు పుట్టలేదు, ఎప్పుడు మరణించలేదు, జన్మలు నాకు వర్తించవు. అయం అజహ, అసలు ఒక్కసారి కూడా నేను నాకు జన్మ అనేది నాకు వర్తించదు అన్నారు. ఐఎమ్ శాశ్వత, ఐఎమ్ నిత్య, ఐఎమ్ పురాణ. అంత వైభవపేతమైన వాళ్ళం, అంత సనాతనమైన వాళ్ళం మనం. తర్వాత ఏమన్నారు, నా హన్యమానే శరీరం హన్యతే. ఏదో because I'm not a scholarly being in Sanskrit, I'm making it very clear. నాకు నాకు సారం ఇష్టం.
గురుగారు
ఆయన ఏమన్నారంటే, శరీరాన్ని ముక్కలు ముక్కల కింద నరికిన నాకేమి కించెత్తు హాని కూడా జరగదు. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఇరవయో శ్లోకంలో నేను వైభవపేతమైన ఆత్మ చైతన్యాన్ని, అసలు నాకు పుట్టుక మృత్యువు వర్తించదు, తర్వాత జన్మలు వర్తించవు, నేను శాశ్వతమైన వాణ్ణి, నేను సనాతనమైన వాణ్ణి, అత్యంత వైభవపేతమైన వాణ్ణి అని చెప్పి ఇరవై ఏడో శ్లోకంకి వచ్చి పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు పుట్టక మానడు అని చెప్పుంటారా అనేది నేను చాలా కూలంకుషంగా అధ్యయనం చేశాను. ఆయన ఉద్దేశం ఏంటంటేనమ్మా, పదకొండో శ్లోకం నుండి ఇరవై ఐదో శ్లోకం దాకా ఆయన చెప్పడానికి ప్రయత్నించిందల్లా ఒక్కటే, నువ్వు ఆత్మ చైతన్యానివని, నీకు జననము మరణము వర్తించదని, నువ్వు సృష్టి ఆవిర్భవించిన తొలినాటి నుండి నిరాఘాటంగా నిర్విఘ్నంగా అస్తిత్వంలో కొనసాగుతూనే ఉన్నావని, మానవుడు మస్తిష్కానికి అంతు చిక్కనటువంటి అత్యంత నిగూఢమైన జ్ఞానాన్ని వారు ఉపదేశించారు.
రైట్,
అయిపోయింది అక్కడికి ఆయన ఒపీనియన్ అయిపోయింది. మనం ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ అంటామే అంటాం కదా, సరే ఇప్పటిదాకా నేను ఇలా చెప్పా, ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ కాసేపు నువ్వు చెప్పింది నువ్వు నమ్ముతుంది నిజం అనుకున్నప్పటికీ అని అన్నారు ఆయన. ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకం, మీరు ఇరవై ఏడు శ్లోకం కన్నా ముందు శ్లోకం ఇరవై ఆరు శ్లోకం, దాంట్లో ఏమన్నారంటే ఆ ఈ ఆత్మకి జననము మరణము కలవని ఒకవేళ నీవు భావిస్తున్నప్పటికీ, సో ఆత్మకి జననం ఉంది ఆత్మకి మరణం ఉందని ఎవరు భావిస్తున్నారు? శ్రీకృష్ణుడు భావించట్లా, అర్జునుడు భావిస్తున్నాడు. ఆయన అన్నది ఏంటంటే పదకొండో శ్లోకం నుండి ఇరవై ఐదో శ్లోకం దాకా ఆత్మ చైతన్యం యొక్క అమరత్వం గురించి ఉపదేశించి ఇరవై ఆరో శ్లోకంలో for argument sake for argument sake కాసేపు నువ్వు మాట్లాడుకుంది నువ్వు మాట్లాడింది నిజం అనుకుందాం, నువ్వు మాట్లాడుకుంది నిజం, నువ్వు చెప్తున్నది, నువ్వు నమ్ముతున్నది, నువ్వు విశ్వసిస్తున్నది నిజమని కాసేపు అంగీకరించినా అలా అయినా ఏడవక్కర్లేదు కదా, చనిపోయిన ఆత్మ పై అని ఆగిపోవట్లేదుగా, మళ్ళీ పుడుతుంది కదా. ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాలు కలిపి చదువుకోవాలి, ఎందుకంటే హీ ఏలనినా అని ఎత్తుగడ ఇరవై ఏడు శ్లోకం, ఏలనినా అని ఎవరు స్టార్ట్ చేయరు. సో అది చూసుకుంటే ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాలు కలిపి చదవాలి. ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాలు కలిపి చదివితే ఏమర్థం అవుద్దంటే, ఆ మొత్తం నేపథ్యం అంతా చెప్పాలంటే పదకొండో శ్లోకం నుండి ఇరవై ఐదో శ్లోకం దాకా ఆత్మ చైతన్యం యొక్క అమరత్వం గురించి ఉపదేశించిన ఆచార్యులు ఆత్మకి జననము మరణము లాంటి అంశాలు వర్తించవని తేటతెల్లం చేసిన గీతాచార్యులు ఇరవై ఆరో శ్లోకంలో ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ నువ్వు నమ్ముతున్నావు అర్జున ఆత్మ పుట్టేస్తుందని, ఆత్మ మరణించేస్తుందని నువ్వు అనుకుంటున్నావు కదా, అలా అనుకున్నా ఏడవక్కర్లేదు, ఎందుకంటే మరణించిన ఆత్మ శాశ్వతంగా పైనేం ఆగిపోవట్లేగా, మళ్ళీ పుడుతుంది కదా అని అన్నందుకు ఇలా ముందుది కోసేసి వెనకది కోసేసి పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు అసలు మళ్ళీ పుట్టక మానడు అని చెప్తారండి.
మళ్ళీ పుట్టక మానడు అని
మళ్ళీ ఇప్పుడు నిజంగా ఆ వాక్యం యాజ్ it is గా తీసుకుంటే పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు మళ్ళీ పుట్టక మానడు.
అంటే ఈ సైకిల్లో నువ్వు ఇరుక్కుపోయావు అన్న అనే భావన వచ్చేలాగా దాన్ని అపార్థం చేసుకునే ప్రమాదం.
అసలు వారు అన్నది ఏంటంటే అసలు the so called birth and death doesn't suit a soul, you are a beautiful spirit. So నువ్వు అనుకుంటున్నావు కదా ఆత్మ పుట్టేస్తుంది, ఆత్మ మరణించేస్తుందని, అది నిజం కాదు అని చెప్పారు.
అని
కానీ అసలు ఆయన చెప్దాం అనుకున్న శ్లోకం ఇరవై ఎనిమిదో శ్లోకం, ఇరవై ఏడు తర్వాత చెప్పారు. ఏమని చెప్పారంటే ప్రాణులన్నీ పుట్టుకకు ముందు ఇంద్రియ గోచరములు కావు, మరణాంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణ మధ్య కాలములందు మాత్రమే అవి గోచ గోచరం అగుచున్నవి. ప్రాణం
ప్రాణం అన్నది జనన మరణం,
ప్రాణులన్నీ ప్రాణులన్నీ ఇంద్రియ గోచరములు కావు.
అది ఇంద్రియ గోచరములు కావు.
కావు. పుట్టుక ముందు అవి అక్కడే ఉన్నాయి, మరణించిన తర్వాత కూడా అవి అక్కడే ఉన్నాయి. అవి ఎప్పుడు కనిపిస్తున్నాయి? ఈ జనన మరణ మధ్య కాలములందు మాత్రమే ఇంద్రియాలు వాటిని పసిగట్టగలుగుతున్నాయి. అంటే అర్థం ఏంటి? మనకి వైబ్రేషన్ గురించి తెలిస్తే, ప్రకంపనా వేగం గురించి తెలిస్తే, సోల్ అనేది ఎప్పుడు హయ్యెస్ట్ వైబ్రేషన్లో ఉంటుంది. సో ఇంద్రియాలు అంత వైబ్రేషన్ చూడలేవు. మన శరీరం ఎంత తీవ్ర ఎంత ప్రకంపనా వేగంలో ప్రకంపిస్తుందో అంతే ప్రకంపనా వేగంలో ఉన్న దాని అస్తిత్వాన్ని మాత్రమే కళ్ళు చూడగలం. బుల్లెట్ ఆగున్నప్పుడు చూడగలం, బుల్లెట్ ప్రకంపనా వేగం పెరిగినప్పుడు మనం చూడలేం. సో ప్రాణులన్నీ పుట్టకకు ముందు ఇంద్రియ గోచరములు కావు, మరణాంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణ మధ్య కాలమునందు మాత్రమే అవి గోచరం అవుతున్నాయి అన్నాడంటే అర్థం ఏంటి? సోల్ పుట్టట్లేదు, సోల్ మరణించట్లేదు.
రైట్.
సోల్కి ఒక వైబ్రేషన్ ఉంది, ఆ వైబ్రేషన్ తగ్గించుకున్నప్పుడు మన కళ్ళు దాన్ని చూడగలుగుతాయి. సోల్ మళ్ళీ వైబ్రేషన్ పెంచుకున్నప్పుడు కళ్ళు దాన్ని చూడలేకపోతుంది.
మనం చూడలేక చూడం.
అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది, అది వైబ్రేషన్ తక్కువ ఉన్నప్పుడు చూసాం, మళ్ళీ వైబ్రేషన్ పెరిగినప్పుడు కనిపించట్లా.
అర్థమైంది గురువుగారు.
ఆయన చెప్పింది అది. అది ఇరవై తొమ్మిదో శ్లోకంలో చెప్పారు. ఇది మనుషులు ఎవరికి అర్థం అవ్వదు.